కొంచెం కూడా షుగర్ లేకుండా, కొంచెం కూడా మైదా లేకుండా హెల్తీగా చేసుకునే ఈ నెలవంకల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని తీసుకుని అందులోకి కాస్తంత బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, కాచుకున్న నెయ్యిని కానీ నూనె కానీ యాడ్ చేసుకుని దానిలోకి నీళ్ళు కొంచెం కొంచెంగా చేర్చుకుంటా మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ ఆ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండిని చపాతీ కన్నా కాస్త మందంగా ఒత్తుకుని ఈ విధంగా గ్లాస్ సహాయంతో మనం chandhravankalu ఉన్న షేప్ లాగా తయారు చేసుకుని ఆయిల్లో వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం అయితే పాకాన్ని ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్, అందులో ఇలాచీని యాడ్ చేసుకుని తీగ పాకం కన్నా కాస్తంత లేత పాకం పట్టుకుని ఈ పాకంలోకి వేయించుకున్న ఈ చంద్రవంకలు మొత్తాన్ని వేసేసుకుని కనీసం పది నిమిషాలను ఉంచినట్లయితే అది మొత్తం పాకం పీల్చుకుని చాలా సాఫ్ట్గా అవుతుందండి. ఎక్కువ టైం అక్కర్లేదు, జస్ట్ పది నిమిషాలు సరిపోతుంది. చూసారు కదా ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయి chandhravankalu.